మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యమైన నామములో దేవుని పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామంటే ప్రేమైనటువంటి వారలరా, ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయము మొదటి వాక్యము నుంచి ఐదో వాక్యం వరకు ధ్యానం చేద్దామండి. మరియు లోపటను వెలుపటను రాతగలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమునందు ఆసీనుడైయుండు వాని కుడి చేత చూచితిని. మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథము విప్పుటకు యోగ్యుడైన వాడెవడని బలిష్ఠుడైన ఒక దూత బిగ్గరగా ప్ర ప్రచురింపగా చూచితిని. అయితే పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి క్రింద కానీ ఆ గ్రంథమును విప్పుటకైనను చూచుటకైనను ఎవనికిని శక్తి లేకపోయెను. ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఎవడై ఎవడును కనబడనందున నేను బహుగా ఏడ్చుచుంటిని. ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందినని నాతో చెప్పెను. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారలారా, దేవుని చిత్తమైతే మరి త్వరలోనే దేవుని చిత్తమైతే ఈ ప్రకటన గ్రంథాన్ని మనం వచనము వెంబడి వచనం, అధ్యాయము వెంబడి అధ్యాయాన్ని ధ్యానం చేద్దామండి. ఎందుకంటే నిజముగా అంత్య దినాలలో మనం నిలిచి ఉన్నాము. మరి బహు భయంకరమైనటువంటి దినాల్లో కారణం ఏమిటంటే యేసు ప్రభువారు ఏ సంగతులైతే చెప్పారో ఆ సంగతులు ఒక్కొక్కటిగా ఈ దినాలలో బహువేగవంతముగా ఒక్కొక్కటిగా బహువేగవంతముగా జరుగుతూ ఉన్నాయి. ప్రియులారా, ప్రపంచ పరిస్థితులను చూస్తూ ఉంటే ప్రపంచంలో ఒక దేశానికి మరొక దేశానికి అసలుకి పొసగట్లే. యుద్ధాలు మనకు తెలుసు, ఉక్రెయిన్ రష్యా యుద్ధం, అట్లాగనే ఇజ్రాయేలు పక్కన ఉన్నటువంటి మరి రకరకాల అసిరియా, లెబనాన్, ఇరాన్, మరి ఆ రక ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దేశాలన్నీ ఇజ్రాయెల్ దేశం మీదకి యుద్ధానికి లేచాయి. చైనా, తైవాన్, అట్లాగనే ఇండియా, పాకిస్తాన్, చైనా. ప్రియులారా, పరిస్థితులన్నీ యుద్ధ వాతావరణంగానే ఉన్నాయి. కారణం ఏమిటంటే యేసు ప్రభు వారు చెప్పారు, అంత్యదినాలలో జనుల మీదకి జనులు, రాజ్యాల మీదకి రాజ్యాలు లేస్తారని. నిశ్చయముగా అది ప్రతిదినము మనం మన దైనందిన జీవితంలో చూస్తూనే ఉన్నాం. కనుక ఈ అంత్య దినాలలో మన ఆత్మీయ జీవితాన్ని క్రమపరుచుకొని దేవుని రాజ్యం కొరకు మనం సిద్ధపడాలని ప్రియమైనటువంటి వారులారా, ప్రార్థనాత్మతో నింపబడి జాగరూక జాగరూకులమై ప్రభు చిత్తమునకు మనం పరిపూర్ణముగా లోబడదుముగాక. అందుకే దైవ చిత్తమైతే ప్రియమైనటువంటి వారులారా, ఈ ప్రకటన గ్రంథాన్ని మనం ధ్యానం చేయటానికి బహు ప్రార్థనాపూర్వకంగా ప్రభు సన్నిధిలో ఉందాం. రాబోయే దినాలలో ప్రియమైనటువంటి వారులారా, మచ్చుకైతే ఈ దినమున ఈ కొన్ని సంగతులను ఈ ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయము మొదటి నుంచి ఐదు వాక్యాల వరకు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. Revelation fifth chapter first five words. పిల్లలు గమనిద్దాం. అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, శ్రేష్టమైన మాట, లోపటను వెలుపటను వ్రాత కలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమునందు ఆసీనుడైన వాని కుడి చేత నేను చూచి తిని అంటున్నాడు. మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథము విప్పుటకు యోగ్యుడైన వాడెవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురించగా చూచి తిని అంటున్నాడు. ఒక ఆయన పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన కుడి చేతిలో ప్రేమైనటువంటి వారులరా ఏడు ముద్రలు గట్టిగా వేయబడినటువంటి ఒక గ్రంథము ఆ సింహాసనాసీనుడైనటువంటి ఆయన కుడి చేతిలో ఉండుట చూస్తూ ఉన్నాను అని మనము యోహాను చెబుతున్నాడు, అపోస్తలుడైనటువంటి యోహాను. నిజమే, ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, దైవ లేఖనాలను మనం చూస్తూ ఉంటే ఈ మాట చెప్పకమునిపే అపోస్తలుడైనటువంటి యోహానుతో ఒక దేవదూత ఏమంటున్నాడంటే, ఎక్కిరమ్ము, ఇక మీద జరగబోయే సంగతులను నేను నీకు చూపిస్తాను అంటున్నాడు. జరగబోయే సంగతులు ప్రియమైనటువంటి వారులారా, ఇప్పుడు దైవజనుడైనటువంటి లేకుంటే అపోస్తలుడైనటువంటి యోహాను చూస్తూ ఉన్నాడు. ఏమి జరగబోతుంది అంటే, ఏడు ముద్రలు గట్టిగా వేయబడినటువంటి ఒక గ్రంథం సింహాసనాసీనుడైన వాని చే కుడి చేతిలో ఉండటం నేను చూస్తున్నాను అంటున్నాడు. ఆ గ్రంథము ఎవరు విప్పగలరు? ఎవరు విప్పగలరు? ఎవరు విప్పగలిగినటువంటి వాళ్ళు లేరు. ఎవరైనా ఉన్నారా అని ఒక దూత పెద్దగా ప్రకటన చేస్తూ ఉంటే ఎవరూ లేరు అన్నట్లుగా అక్కడ చెబుతూ ఉన్నాడు. ఆ గ్రంథం అయితే పరలోకమందు కానీ భూమి మీద కానీ, మూడో వాక్యం, భూమి క్రింద కానీ ఆ గ్రంథం విప్పుటకైనను చూచుటకైనను ఎవనికిని శక్తి లేకపోయెను. నిజమే. అసలుకి గ్రంథం ఏమిటి, ముద్రలేమిటి? ప్రకటన గ్రంథంలో చాలా విశేషమైన సంగతులు ఉన్నాయి. ఏడు ముద్రలు, ఆ ఏడు బూరలు, ఆ ఏడు పాత్రలు, ఏడు ఏడు ముద్రలు, ఏడు బూరలు, ఏడు పాత్రలు. ఇక్కడ మనం చూస్తున్నాం ఏడు ముద్రలు అనగా ప్రియమైనటువంటి వారులారా, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే వాక్యము సెలవిచ్చుతున్నటువంటి మంచి మాట. దానియేలు గ్రంథాన్ని చూద్దాం. దయచేసి దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి దానియేలు గ్రంథము దయచేసి ఏడవ అధ్యాయము అట్లాగనే తొమ్మిది పది వాక్యాలను మనం ధ్యానం చేస్తూ ఉంటే ఇదే సంగతి ప్రకటన గ్రంథములో ఈ ఐదవ అధ్యాయములో ఏ సంగతులైతే వ్రాయబడ్డాయో అదే సంగతులను ఏడో అధ్యాయము తొమ్మిది పది వాక్యాల్లో చక్కటి మాట రాస్తున్నాడు. చదువుదామా ఆ మాటని? ఇంకా సింహాసనములను వేయుట చూచితిని, మహావృద్ధుడొకడు కూర్చుండెను. ఆయన వస్త్రము హిమము వలె ధవళముగాను, ఆయన తల వెంట్రుకలు శుద్ధమైన గొర్రె బొచ్చు వలె తెల్లగా ఉండెను. ఆయన సింహాసనము అగ్ని జ్వాలల వలె మండుచుండెను, దాని చక్రములు అగ్ని వలె నుండెను. అగ్ని వంటి ప్రవాహము ఆయన యొద్ద నుండి ప్రవహించుచుండెను. వేవేల వేవేల కొలది ఆయనకు పరిచారకులుండ్రి, కోట్ల కొలది మనుషులు ఆయన ఎదుట నిలిచిరి. తీర్పు తీర్చుటకై గ్రంథము తెరవబడెను. దేవునికి స్తోత్ర. ప్రియులారా, తీర్పు తీర్చుటకై గ్రంథము తెరవబడెను.
అని మనము వాక్యములో ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇంకా మనము ధ్యానం ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారలారా, ఆ పదమూడవ వాక్యం నుంచి మనం చదువుతుంటే, ఆ రాత్రి కలిగిన దర్శనములను నేను ఇంకా చూచుచుండగా ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహా ఆ మహావృద్ధుని వృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. దేవునికి స్తోత్ర. ప్రియులారా, పద్నాలుగో వాక్యం కూడా చదువుదాం. సకల జనములను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారును ఆయన సేవించినట్లు ప్రభుత్వమును మహిమను ఆధిపత్యమును ఆయన కీయబడును. ఆయన ప్రభుత్వం శాశ్వతమైనది, అదన్నటికి తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడును లయము కాదు. నిజమే, ఇక్కడ కూడా మనం చూస్తున్నాం, ఒక ఆయన మహావృద్ధుడు సింహాసనమునందు కూర్చున్నాడు. ఎవరి మహావృద్ధుడు అంటే తండ్రి అయిన దేవుడు. ఆయన చేతిలో ఏముంది? ఏడు ముద్రలు గట్టిగా వేయబడిన గ్రంథం ఉంది. ఈ గ్రంథమును విప్పుటకైనను చూచుటకైనను ఎవరైనా ఉన్నారా అని దేవదూత ప్రకటన చేస్తే మనం చూస్తున్నాం, పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి క్రింద కానీ ఎవడో లేకపోయిను అని మనము ఆ ప్రకటన గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఏమిటి గ్రంథము అంటే వాక్యము సెలవిచ్చుతున్నటువంటి మంచి మాట ఏమిటంటే ప్రేమైనటువంటి వారలారా, ఈ గ్రంథము ముద్ర వేయబడుట, ఏడు ముద్రలు అంటే అర్థం ఏమిటంటే, ముద్ర అనగా ప్రేమైనటువంటి వారలారా దేవుని తీర్పు. తీర్పు తీర్చుటకై గ్రంథములను తెరవబడిను అని మనము చూస్తూ ఉన్నాం అక్కడ పదో వాక్యంలో. తీర్పు తీర్చుటకై గ్రంథములు తెరవబడెను. నిజమే, ఏమిటి గ్రంథము అంటే దేవుని తీర్పులు. దేవుని తీర్పు ప్రారంభమవుతుంది. దేవుని తీర్పు ఎప్పుడు ప్రారంభమవుతుంది? ప్రేమైనటువంటి వారులారా, దేవుని పరిశుద్ధమైనటువంటి సంఘములో ఉన్నటువంటి పరిశుద్ధులు ఓ భూమి మీద నుంచి ఎత్తబడిన తర్వాత దేవుని తీర్పులు ప్రారంభమవుతాయి అని మనం చూస్తూ ఉన్నాం. నిజమే, వాక్యాన్ని తేటగా మనకి స్పష్టంగా రాసు. తీర్పు తీర్చే అధికారాన్ని ఎవరు ఎవరు ఎవరి దగ్గర ఉంది అంటే తండ్రి అయిన దేవునికి ఉంది అధికారం. ఈ అధికారమును ఎవడైనా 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 విప్పగలిగిన వాడు, చూడగలిగిన వాడు ఎవడు?
ఎవడైనా ఉన్నాడా? ఎవడు లేడు. నిజమే, దేవుని మన దేవుని వంటి వాడు ఎవడు లేడు, ఆయన వంటి వాడు ఎవడు లేడు. ఈ లోకంలో ప్రేమైనటువంటి వారిలో రకరకాల దేవుళ్ళు ఉన్నారు, కానీ ఆ దేవుళ్ళు ఎవరు కూడా తీర్పు తీర్చగలిగిన వాడు ఎవరు లేరు. అందుకే అక్కడ రాస్తున్నాడు, ఎవరు లేకపోవటం చూచి యోహాను గుక్కబట్టి ఏడుస్తున్నాడు, అయ్యో అని. ఆ పెద్దలలో ఒకడు, ధైర్యంగా ఉండు, ఇదిగో దావీదు చిగురు, యూదా గోత్రపు సింహము, ఇదిగో ఆ గ్రంథమును విప్పుటకు చూచుటకును అధికారం కలిగిన వాడై ఉన్నాడు. నిజమే, తండ్రి అయిన దేవుని ద్వారా ప్రేమైనటువంటి వారులరా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు తీర్పు తీర్చబోతున్నాడని యోహాను సువార్తలో ప్రేమైనటువంటి వారిలో ఓ మంచి మాటని నేను మీకు చూపించాలని ఆశపడుతున్నా. దయచేసి ఐదవ అధ్యాయం యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యము నుంచి మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏంటంటే, తండ్రిని గనపరచునట్లు అందరూ కుమారుని గనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని గనపరచువాడు ఆయనను పంపిన తండ్రిని గనపరచును. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నిజమే, తీర్పు తీర్చే అధికారం ఎవరికిచ్చాడు ప్రభు అయినటువంటి దేవుడు? తండ్రి అయిన దేవుడు అంటే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారికి ఇచ్చారు. ఎందుకు ఇచ్చాడు? ఎందుకు ఇచ్చాడు అంటే అక్కడ రాయబడింది, ఆయన దావీదు చిగురు, వేరు చిగురు అని. ఇంకొక మాటని అక్కడే ఇరవై ఏడో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఇంకొక మాట ఉంది, మరియు ఆయన మనుష్య కుమారుడు గనుక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారము అనుగ్రహించెను. దేవుడే ఈ అధికారాన్ని ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారికి అనుగ్రహించారు. నేనంటాను, రక్షణ యేసు క్రీస్తు వారి వలన కలుగుతుంది. ఆ సర్వలోకమునకు తీర్పు తీర్చేటటువంటి అధికారం కూడా యేసు క్రీస్తు వారికే కలిగి ఉంది. ఏ ఒక్క వ్యక్తికి, దేవుడు అనబడినటువంటి వానికి ఎవరికి ఈ అధికారం లేదు ప్రేమైనటువంటి వారులారా. అందుకే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు అన్ని నామముల కంటే పైనామము. ప్రతి వాని నాలుక ఆయనను గూర్చి పాడాలి, ప్రతి వాని మోకాలు ఆయన ఎదుట వంగాలి. అందుకే ఆయనే దేవుడనుటకు యోగ్యుడు. ఏ మనుషుడికి ఏ భూమి మీద కానీ, ఆ పరలోకములో కానీ, భూమి మీద కానీ, భూమి క్రింద కానీ ఎవరికి అధికారం లేదు. ఎవరికి అధికారం ఉంది? నా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారికి అధికారం ఉంది. పాపములను క్షమించుటకు, పాపిని రక్షించుటకు. ప్రేమైనటువంటి వారులారా, ఆయన అధికారము కలిగిన వాడు. ఎందుకు? తండ్రి అయిన దేవుడే ఆయనకు అధికారమునిచ్చాడు. కారణం ఏమిటి అంటే ఆయన దావీదు వేరు చిగురు, అనగా ప్రేమైనటువంటి వారులారా, యూదా గోత్రములో నుండి వచ్చినటువంటి దావీదు వేరు చిగురు. నిజమే, అదే గ్రంథం, అదే మాటని ప్రేమైనటువంటి వారు యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వాక్యంలో కూడా అదే మాటలు రాస్తుంది. అట్లాగే పదకొండవ వాక్యము కూడా అదే మాటలు రాస్తున్నాడు. యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వాక్యం, యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం పదకొండవ వాక్యాల్లో ఆయన దావీదు వేరు చిగురు. వేరు చిగురు అని ఎందుకంటుంది? ప్రేమైనటువంటి వారులారా, కుళ్ళిపోయి నశించినది మరలా చిగురించబడింది. మనిషి జీవితాన్ని బ్రతికించుటకు ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. అంత మాత్రమే కాదు, ఆయన యూదా గోత్రపు సింహము. సింహానికి ఉన్నటువంటి శ్రేష్టత ఏమిటంటే ప్రేమైనటువంటి వారిలో అడవికి రాజు ఆయన. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు రాజు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. నీ ఇష్టానుసారంగా నా ఇష్టానుసారంగా జీవించటానికి వీల్లేదు. ఆయన అధికారమునకు మనం ఒప్పుకోవాలి. అదే కదా బైబిల్ చెబుతుంది. ఆయన అధికారమునకు మనం లోబడాలి, ఆయన అధికారమునకు ఒప్పుకోవాలా. ఒప్పుకోలేదా? నువ్వు మారు మనసు పొందకుండా, బాప్తిసం పొందకుండా, దైవ చిత్తానుసారంగా నడిపించబడకుండా, నీ ఇష్టానుసారంగా ఒకవేళ ప్రేమైనటువంటి వారులరా నీ జీవితాన్ని నడిపిస్తున్నావేమో. వాక్యము సెలవిస్తుంది, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. శిక్షా విధి నుంచి తప్పించబడాలి అంటే నీవు దేవుని సన్నిధిలో యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించు. అప్పుడు నీవు తీర్పులో నుండి జీవములోనికి దాటతావు అని వాక్యము సెలవిస్తుంది. తీర్పులో నుండి జీవములోనికి నీవు దాటతావు అని ఆ వాక్యములో ప్రేమైనటువంటి వారులారా సెలవిస్తుంది. మరణము నుండి నీవు జీవములోనికి దాటాలి అంటే నీవు ప్రభు అయిన యేసును అంగీకరించు. కారణం ఏమిటి? ఆయన అధికారము కలిగాడు, కలిగి ఉన్నాడు. తన పరిశుద్ధ రక్త కార్చాడు, మన నిమిత్తం ఆయన నలగొట్టబడ్డాడు, కురూపిగా మారాడు. అదిగో ఆ నశించిన స్థితిలో నుండి దావీదుకు వేరు చిగురు పుట్టి ఈరోజు ప్రియమైనటువంటి వారు ఈ వేరు చిగురు ప్రపంచ వ్యాప్తముగా వ్యాపించి అనేకులను తన యొద్దకు వచ్చుచూ ఉన్నటువంటి వారిని రక్షణ అనుభవంలోనికి నడిపిస్తున్నాడు. నేనంటాను, నువ్వు దేవుని సన్నిధిలో రక్షణ అనుభవం కలిగి ఉన్నావా? నేనంటాను, యేసయ్యకి విరోధంగా నీవు జీవించటం వలన నీ జీవితంలో ఏమీ రాదు. ప్రియమైనటువంటి వారులారా, నీవు తీర్పులో నుంచి తప్పించబడాలి అంటే ఈ అధికారాన్ని సర్వాధికారము కుమారునికి అప్పగించబడ్డది అని వాక్యం సెలవిస్తుంది. నీవు తీర్పులో నుంచి తప్పించబడాలి అంటే అదిగో మన కొరకు రక్తము కార్చిన యేసయ్య ఉన్నాడు. నువ్వు దిగులు పడనవసరంలా, చింతపడనవసరంలా. నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య ఉన్నాడు, నీ కొరకు రక్తం కార్చిన యేసయ్య ఉన్నాడు. అదిగో దావీదు చిగురుంది, అదిగో యూదా గోత్రపు సింహము సర్వాధికారి అయినటువంటి దేవుడు ఉన్నాడు. నువ్వు దిగులు పడద్దు. ఆయన ఆ గ్రంథమును విప్పుటకును దానిని ఆ విప్పుటకును దానిని చూచుటకును యోగ్యుడైన వాడు అని ప్రేమైనటువంటి వారిలో ఆ పెద్దలలో ఒకడు దైవజనుడైనటువంటి ప్ర అపోస్తులుడైనటువంటి యోహానుతో చెబుతూ ఉన్నాడు. ప్రేమైనటువంటి వారులారా, నిజమే, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఐదో వాక్యం, ఆ పెద్దలలో ఒకడు ఏడవకము, దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహం ఏడు ముద్రలు తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. దేవునికి స్తోత్ర. నిజమే, జయం పొందినవాడు ఆయన. జయం పొందినాడు అంటే ఏదో ఖడ్గం తీసుకొని దేశం మీద యుద్ధం చేసిన వాడు కాదు, లోకం మీద యుద్ధం చేసిన వాడు, అపవాది మీద యుద్ధం చేసిన వాడు. యేసు తన యేసయ్య తన రక్తము చేత మనకి గొప్ప విడుదల కలుగ చేశాడు. భయంకరమైనటువంటి దినాల్లోనికి మనం వెళుతున్నాం ప్రేమైనటువంటి వారలారా. కానీ మన కొరకు జయమునిచ్చిన దేవుడే మనకి నీ జయాన్నిచ్చి ఆయన సన్నిధిలో మనల్ని నిలపాలని ఆయన మనల్ని రక్షణ అనుభవంలోనికి పిలుస్తున్నాడు. ఏడు ముద్రలు, ఏడు ముద్రలు అనగా ఏడు రకాలైన తీర్పులు, ఏడు రకాలైన తీర్పులు భూలో భూలోకం మీదకి రాబోతున్నాయి. ఈ భూలోకం మీదకి ఏడు తీర్పులు రాబోతున్నాయి. ఒక్కొక్క తీర్పు ప్రేమైనటువంటి వారి భయానకమైనటువంటి పరిస్థితులలో లోకంలో ప్రారంభం కాబోతుంది.
ఈ తీర్పులో నుంచి నువ్వు తప్ తప్పించబడాలి అంటే జయము పొందినటువంటి సర్వాధికారి అయినటువంటి యేసయ్యని నీ జీవితంలో సొంత రక్షకునిగా అంగీకరించు. నా దేవుడు నిన్ను మరణములో నుండి జీవములోనికి దాటించి తన నిత్యత్వములో నిలుపుటకు కృప కలిగిన వాడు. ఇంకా మన కొరకు ఆయన చేతులు చాపి పిలుస్తున్నాడు. ఇంకా రమ్మని. ప్రేమైనటువంటి వారు ఈ ఆత్మీయ జీవితాన్ని కట్టుకొని ప్రభు కొరకు బ్రతకగలిగిన మంచి అనుభవంలోనికి రా. దేవుని చిత్తమైతే వీటన్నిటి గురించి సవివరముగా నేను ప్రియులారా రాబోయే దినాలలో ప్రభు చిత్తానుసారమైనటువంటి సమయంలో మరి ప్రారంభించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రకటన గ్రంథాన్ని అంతటిని క్షుణ్ణంగా మనం ధ్యానం చేద్దామండి. ప్రభు కృపచేత మాత్రమే, నా జ్ఞానము కాదు, మనుషుల జ్ఞానము కాదు. ఈ ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేయాలంటే దేవుని కృప కావాలా, ఆధ్యాత్మికమైనటువంటి మనసు కావాలా, ప్రార్థనాత్మతో కా నింపబడాలా. అప్పుడే ఈ సంగతులన్నీ మనకు అర్థమవుతాయి. ఓ నిగూఢమైనటువంటి సంపుటి ఇది ప్రేమైనటువంటి వారు. దీన్ని ధ్యానించటానికి సమయం చాలా అవసరం. ఏదో ఒక అరగంట రోజుకు చెబితే సరిపోదు, కొన్ని సంవత్సరాలు చెప్పాల్సి వస్తుంది. అందుకే దేవుని చిత్తమైతే మరొకసారి సవివరముగా ఈ సంగతులను మనం ధ్యానం చేద్దామండి. తీర్పులోనికి మనం ప్రవేశించక ఓ ప్రేమైనటువంటి వారులారా, దేవుని సన్నిధిలో మారు మనసు పొంది బాప్తిసం పొంది మరణములో నుండి జీవములోనికి వెళదాం. మన కొరకు ముద్రలు విప్పినటువంటి దేవుడు మన పక్షం నిలిచి మన నాశనానికి అప్పగించకుండా, కీడుకు అప్పగించకుండా ఆయన శ్రేష్టమైన సంగతితో నింపుటకు ఆయన శక్తిమంతుడు. దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించి ఆయన కృపలతోనే ప్రభు మనల్ని నింపును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్ర. మీ ప్రేమ కలిగినటువంటి భావములో స్వామి, రా ఈ దినమున ప్రభువా, అయ్యా మీ శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని ధ్యానించుటకు మీరు ఇచ్చినటువంటి భాగ్యంకై స్తోత్రాలు. అయ్యా ఈ ప్రకటన గ్రంథాన్ని ఇదిగో ప్రభువా, అయ్యా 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 కాస్త కోస్త నాయన చెప్పటం కాదు, కానీ సవివరముగా మీ కృప ద్వారా మీ ఆత్మ ద్వారా మేము ధ్యానించున్నట్లుగా సహాయం చేయండి. ఆత్మ జ్ఞానమును అనుగ్రహించండి, అభిషేకంతో నింపండి, కృపతో నాయన మీరు బలపరచండి. ఇదిగో మేము ధ్యానించుతున్న ప్రతి మాటను అర్థం చేసుకున్నట్టుకు ప్రభు ఆత్మ జ్ఞానమును దయచేయండి. రానున్న దినాలలో మీ చిత్తమైతే ప్రభువా నాయన, ఓ మీ చిత్తమైతేనే ప్రభువా ఈ ప్రకటన గ్రంథాన్ని సంపూర్ణముగా ధ్యానించుటకు కృప దయచేసి బలపరిచి దీవించి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, సమాధానం, సన్నిధి.
ఆయన సన్నిధిలో నిలిచిన మనందరికీ సదాకాలము తోడైండి ఓ క్షేమంతో నింపి బలపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.